హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ తెగిన నాకు ఛానల్ పెట్టించి హెల్ప్ చేశారనమాట ఒక మేడము. ఆ మేడం వాళ్ళకి వచ్చాను. డిప్ తీస్తానని చెప్పాను కదండి. సో డిప్ తీయడానికే వచ్చానమాట. సో మేడంతోనే డిప్ తీయడే తీపిచ్చడం జరుగుతుంది. సో లైవ్ అయితే కంటి లైవ్ అంట, సారీ, వీడియో అయితే గిన కంటిన్యూగా ఉంటుంది, ఓకేనా? వాచ్ చేసేసేయండి. మీ నేమ్స్ అందరివి అయితే గిన రాసేసాను, ఎందుకంటే వీడియోలో నేమ్స్ రాసుకుంటూ కూర్చుంటే గిన వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. సో అందుకనే నేమ్స్ అయితే గిన ముందుగానే రాసేసాను అనమాట. సో మీరైతే గిన చూసేయండి, ఓకేనా? Thank you so much అండి. Okay, start madam.
Hi friends, welcome back to this channel. నా పేరు లీలా అండి. అరుణ మేడం అరుణ మేడం ఛానల్ని డైలీ డైలీ వాచ్ చేస్తూ ఉంటాను. మంచి మంచి కంటెంట్ చేస్తున్నారు. సో నేను ఎలా ఎంకరేజ్ చేస్తున్నాను మేడంని, మీరు కూడా అలానే ఎంకరేజ్ చేయండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు ప్రశు. నేను ఎలా ఎంకరేజ్ చేస్తున్నానో మీరు కూడా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి మేడంకి. ప్రతి ఒక్కరు కంపల్సరీగా సపోర్ట్ చేయండి. ఈరోజు సెకండ్ సాటర్డే అండి. ఈరోజు మేడం లక్కీ డ్రా తీస్తుంది. దానికి సంబంధించిన నేమ్స్ నాతోనే రాయించారు. సో నాతోనే తీయించాలని మేడం మా ఇంటికే వచ్చారు. సో ఈరోజు లక్కీ డ్రాలో వచ్చే విజేత విజేత ఎవరో వాళ్ళకి మేడము గిఫ్ట్ పంపిస్తున్నారు. సో ఆల్ the best అండి. ఎవరైతే కామెంట్స్ రెగ్యులర్గా చేస్తున్నారో వాళ్ళందరికీ all the best.
So names మీరు కూడా చూడండి.
సే నేమ్స్ కూడా రాసి ఇక్కడ పెట్టాను చూడండి ప్యాడ్ మీద. సో మీరు నేమ్స్ కూడా ఒకసారి చెక్ చేయండి. అంటే రెగ్యులర్గా మేడంకి ఎవరైతే మెసేజెస్ కామ్ షార్ట్స్కి రిప్లై ఇస్తున్నారో, వీడియోస్కి రిప్లై ఇస్తున్నారో, సో రెగ్యులర్ కస్టమర్స్ రెగ్యులర్స్ వాళ్ళకైతే పెడుతున్నారు మేడమ్. చూడండి నేమ్స్ రాశాను.
సో చూడండి ఫ్రెండ్స్, మీ అందరి నేమ్స్ ఇక్కడ ఉన్నాయి. వినిపిస్తుందో లేదో, నేను కూడా ఒక మైక్ పెట్టుకుంటే బాగుండేది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, మీ నేమ్స్ అందరివి రాసాను అనమాట. మనకి వీడియోస్ కింద ఎవరైతే మెసేజెస్ పెట్టారో వాళ్ళ నేమ్స్ అయితే గిన రాయడం జరిగిందండి. కింద కూడా ఇంకా చాలా చాలా నేమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ స్పేస్ కొద్దిగా లేదనమాట, అందుకనే ఒకదానిపైన ఒకటి పెట్టడం జరిగింది, ఓకేనా? సో ఏంటి మేడం, ఒక థర్టీ మెంబర్స్ పైన ఉన్నారు కదా, థర్టీ పైన ఉన్నారండి నాకు మెసేజ్ చేసిన వాళ్ళు.
థర్టీ పైన ఉన్నారు మేడం.
సో అవే మేము తీసాము. ఇప్పుడైతే గిన అన్నీ ఫోల్డ్ అయితే గిన చేసేసి డిప్ అయితే తీస్తాము. కంటిన్యూగా ఉంటుంది, వాచ్ అయితే చేయండి, ఓకేనా?
కొంచెం ఫాస్ట్గా చేసేసుకున్న తర్వాత
సరే, ఏ ఇక్కడ అన్నీ ఫోల్డ్ అయితే గిన చేస్తున్నాం చూడండి, ఓకేనా? Thank you అండి అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. So live చేస్తున్నా కూడా ఈ మెసేజెస్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ లైవ్కి కూడా వచ్చి జాయిన్ అవుతూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much అండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే గిన నిజంగా. సో నేను కూడా కనిపిస్తాను, కనిపిస్తానో లేదో తెలియదు.
సో ఓకేనా? సో కంటిన్యూగా మీకైతే తగిన వీడియో ఉండాలి, ఎందుకంటే మీకు కూడా డౌట్ రావచ్చు కదా, ఒకరిని ఒకరి నేమ్స్ రాసేసి ఒకరి నేమ్స్ రాయకోకుండా ఉండడము. సో అదనమాట. మేడం వాళ్ళ బాబు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు.
చెప్పవా హాయ్?
మీరు ప్రోడక్ట్ డీటెయిల్స్లో మీషోలోకి వెళ్ళాలి. ఎందుకు ఫ్రెష్ ఇవి?
సో అదనమాట మ్యాటర్ అయితే గిన ఇక్కడ మేడం అయితే గిన ఫోల్డ్ చేస్తున్నారు. సో ఫోల్డ్ అయితే చేసేసిన తర్వాత ఒక ఏది మేడం, ఒక గిన్నె తీసుకుందామా?
ఒక బౌల్ తీసుకొని
ఒక బౌల్ తీసేసుకొని బౌల్లోకి అన్నీ వేసేసి మిక్స్ చేసి తీసేస్తామండి డిప్ అయితే, ఓకేనా? సో ఎవరు ఫీల్ కాకూడదు. సో వచ్చిన వాళ్ళు లక్కీ, ఓకేనా? Thank you so much అండి. డిప్ తీసేటప్పుడు మీరు కూడా చూడాలి. సో అందుకనే వీడియో చేసి లాంగ్ వీడియో పెడుతున్నాను.
లైవ్
సో షార్ట్ వీడియోలో అయితే ఎంత పెట్టలేము అనమాట మనము. సో అందుకని
దాన్ని కూడా షార్ట్ చేసుకో.
లేదు మేడం, ఇప్పుడు మనము కటింగ్ చేస్తూ వీడియో లాంగ్ వీడియోని కటింగ్ చేస్తూ మనము చేసామనుకో వాళ్ళకి డౌట్ రావచ్చు కదా.
లాంగ్ వీడియో
సో అందుకనే ఆ వీడియో కంటిన్యూగా, ఎందుకంటే లైవ్లో ఈ డౌట్ ఎవరు అడిగారు మేడం నాకు,
ఆహా, ఫస్ట్ షార్ట్ వదిలి ఏమని
మీరు కొంతమందివి రాసి కొంతమందివి రాయలేకుంటే ఎలా, లైవ్లో తీస్తే బాగుంటుంది కదా. ఎవరో కాదు, సంజు గారు, ఓకే గుర్తొచ్చారు, సంజు గారు అడిగారు అనమాట. సో లేదండి లై వీడియో అయితే కనుక కంటిన్యూగా ఉంటుంది అని చెప్పేసి చెప్పాను అనమాట.
మరి ఆయన పేరు రాయలేదు కదా మేడం మనం.
లైవ్లో లైవ్లో ఇవన్నీ రాసి మనము ఫోల్డ్ చేయాలంటే చాలా కష్టం అనమాట. అందుకని చెప్పేసి ముందుగానే మీరు కూడా చెక్ చేయొచ్చండి. నా వీడియోస్లోకి వెళ్ళి మీరు మెసేజ్ చేసింటారు కదా, ఆ మెసేజెస్లో కూడా మీరు చెక్ చేయొచ్చు అనమాట. ప్రతి ఒక్కరి పేరు ఉంటుంది. ఎంత మేడం, ఎన్ని సుమారుగా ఒక థర్టీ వరకు ఉన్నాయా?
Thirty three madam.
Thirty త్రీయా? Thirty three members చేశారండి టోటలు. షార్ట్ వీడియోస్లో వచ్చేసి ఒక టెన్ దాకా తీసామండి. Ten videos, starting ten videos ఉంటాయి కదా, అక్కడ నుంచి ఎతికిన తీసాము. అండ్ లాంగ్ వీడియోస్లో కూడా తీసామండి, ఓకేనా? Thank you so much. లైవ్కి జాయిన్ అయిన వాళ్ళు, జాయిన్ అయ్యే వాళ్ళు, సో కింద మెసేజ్ చేసిన వాళ్ళు ఏ ఒక్కరూ మిస్ కాలేదు నాకు తెలిసినంత వరకు. కొంతమంది నా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా చేశారు మెసేజెస్. సో వాళ్ళ నేమ్ ఎత్తగినా నేను రాయలేదు, జస్ట్ వేరే మీరు నా ఫ్రెండ్స్ కాకుండా వేరే వాళ్ళు కదా, బయట వాళ్ళు కదా, సో బయట వాళ్ళు మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు కదా, సో అందుకని బయట వాళ్ళ నేమ్స్ మాత్రమే రాశాను అనమాట.
బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
సో నా క్లోజ్ ఫ్రెండ్స్, అందులో మీనాక్షి అని ఉంటుంది, మీరు చూడొచ్చు. Meenakshi, Lohana creations and Shiva Gowda and Rajalakshmi గారు అండ్ భాగ్యలక్ష్మి, చెన్నా బసవప్ప, వీళ్ళందరూ నాకు సో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి వీళ్ళంతా.
Shivagowda, Bhagyalakshmi, Rajyalakshmi, చిన్నబసప్ప.
సో అందుకని చెప్పేసి నేను వాళ్ళ నేమ్స్ ఏ ఒక్కరిది కూడా నేను రాయలేదు, మీరు వెళ్ళి చూడొచ్చు అనమాట. సో బయట వాళ్ళ నేమ్స్ మాత్రమే రాశాను. బయట వాళ్ళని అంటున్నానని ఏమనుకోవద్దండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అండి మీరందరూ కూడా.
అంటే వాళ్ళు రెగ్యులర్గా మనకు కనిపిస్తుంది,
రెగ్యులర్గా మీకు మీరు రెగ్యులర్గా లైవ్కి జాయిన్ అయ్యి సో రెగ్యులర్గా వాచ్ చేస్తుంటారు, రెగ్యులర్గా వీడియోస్ చూసి లైక్ చేసి కింద కామెంట్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీలోనే తీయాలనే ఒక ఉద్దేశంతో నా క్లోజ్ ఫ్రెండ్స్ నేమ్స్ కూడా నేను రాయలేదండి ఇక్కడైతే గిన. లోహనా క్రియేషన్స్ అంటే ఎవరో కాదు, మేడమే అనమాట. సో మేడం ఛానల్ అనమాట. అందుకే మేడమే చెప్పారు మన క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరివి కానీ రాయొద్దండి మేడం, బయట వాళ్ళు నేమ్స్ మాత్రమే రాయండి, ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి మేడం మనకి ఒక సలహా ఇవ్వడం అయితే జరిగింది.
ఎంకరేజ్మెంట్ చేసిన
సో ఆ సలహానే మనం పాటిస్తూ ఉన్నామన్నమాట. ఓకేనా. టోటల్ వచ్చేసి thirty three members అయితే గిన మనకు వచ్చారనమాట.
thirty three
చూడొచ్చు, అన్ని నేమ్స్ అయితే గిన రాసామండి, ప్రతి ఒక్కరి నేము, ఏ ఒక్క నేమ్ కూడా మిస్ కాలేదు. మీరు వీడియోస్లోకి వెళ్ళి కూడా చెక్ చేయొచ్చు. నేను ఎంత జెన్యున్గా ఉంటానో మీకు ఆల్మోస్ట్ తెలుసు.
మనం పేరు చదివింటే బాగుండు మేడం.
నేమ్స్ చదివింటేనా సో నో ప్రాబ్లం, వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. So no problem. Names ఒక్కొక్కరివి చదవాలి అంటే గిన కొద్దిగా మళ్ళీ వీడియో వచ్చేసి చాలా లెంత్ అయిపోతుందండి. సో అందుకనే చదవట్లేదు. ఓకేనా. ప్రతి ఒక్కరి పేరు అయితే గిన ఉందండి.
ఒకవేళ నేనేమైనా పొరపాటున మిస్ అయితే నెక్స్ట్ ట్రై చేస్తాను.
ఒకవేళ పొరపాటున ఎవరు మిస్ కాలేదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే గిన ఎవరు మిస్ కాలేదు. ఒక్క ఆయన కేరళనో తమిళనాడో ఉన్నారండి మన సబ్స్క్రైబరు. ఏం నేమ్ మేడం?
సంజునా
సంజు కాదు, సంజు మన స్టేటే.
ఇందా ఫస్ట్ చూపించారు కదా
ఫస్ట్ చూపించాను కదా. ఆయన నేమ్ కూడా ఏంటో గుర్తు రావట్లేదు. కా తమిళనాడు మరి వేరే స్టేట్ మొత్తానికి అయితే కన్నడనో తమిళో ఉందండి.
కానీ
సో ఆయన పేరు ఒక్కటి రాయలేదండి నేను, అంతే. ఇంకా మిగతా మన వాళ్ళ పేర్లు అందరూ రాసేసాము. ఎందుకంటే తమిళనాడు ఆ సైడ్ పంపించాలంటే కొద్దిగా మనకి ఇబ్బంది కదా, అందుకనే. సో మన విజయవాడ, తిరుపతి, Chittoor, Anantapur ఇలా అనమాట.
ఇదిగో madam five five ten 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 twenty twenty five twenty nine madam.
Twenty nine అయినాయా? So twenty nine members అయినారండి, థర్టీ కాదు సారీ, ట్వంటీ నైన్ మెంబర్స్ అయినారంట.
Twenty nine అయినా నేను ఇంకా అవి ఇందాక ఫైవ్ అనుకొని ఇవి ఎక్స్ట్రా త్రీ అనుకున్నాను.
ఓకే, మీరు బౌల్ తీసుకురండి, మీరు బౌల్ తీసుకురండి, ఏదైనా పర్లేదు.
ట్వంటీ ఎయిట్ సారీ. లేదా గ్లాస్ ఉంది, గ్లాస్ కూడా ఉంది.
గ్లాస్ వద్దులేండి, ఉందా? సో తీసుకో, తీసుకోండి అయితే గ్లాస్ అయితే తీసుకోండి.
గ్లాస్ కడుగుతాను పై పైన.
తుడ్చండి క్లాత్తో, గ్లాసే కదా, ఏం కాదు.
సో లై వీడియో అయితే కంటిన్యూగా ఉంటుంది చూడండి.
ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అప్పుడు గ్లాస్ అయితే.
ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, బెస్ట్ లేండి. సో అన్నీ వేసేయండి చీటీలన్నీ. మైక్ ఉందా? Okay, so okay.
So lucky so names names అన్నీ మడత పెట్టేసి ఇందులో వేసేసానండి, ఫోల్డ్ చేసి. సో ఈ మొత్తం ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. నేనే పొర
Twenty nine కదా,
ట్వంటీ ఎయిటే మేడం, అంటే three
twenty eight twenty nine అంటారు ఇందాక,
అన్నాను కానీ ఫోర్ అనుకున్నాను, అవి త్రీవే మిగిలాయి అనమాట. సో మొత్తం ట్వంటీ ఎయిట్ ఉన్నాయండి.
అవునా?
సారీ, నేనే ఇందాక మిస్టేక్ అయ్యి ఫైవ్ ఎక్స్ట్రా ఉన్నాయి అనుకున్నాను, కౌంట్ చేసినప్పుడు తప్పైంది. పార్ట్ చేసినప్పుడు మొత్తం ట్వంటీ ఎయిట్ ఉన్నాయండి. ఈ ట్వంటీ ఎయిట్లో ఎవరు లక్కీ డ్రా అనేది ఇప్పుడు తెలుసు తెలుస్తుంది. సో మేడం ఫస్ట్ ఇంపార్టెన్స్ నాకే ఇచ్చింది.
సో
నేను మేడం మీరే తీయండి అని అంటే, లేదు మేడం ఈ ఛానల్ మీరు పెడితేనే, మీరు చెప్తేనే నేను పెట్టాను కాబట్టి, సో నన్ను ఫస్ట్ సపోర్ట్ చేసింది మీరే కాబట్టి మీరే తీయాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో మేడం నాకే ఇచ్చింది ఆప్షన్ అయితే. సో నేనే తీస్తున్నానండి, మీ ముందే తీస్తున్నాను. బౌల్లో వేసాను. సో ఫోల్డ్ చేసి అన్నీ ఇందులోనే పెట్టాను. సో దేవుని తలుచుకొని మంచిగా ఒకటి తీస్తున్నానండి. మీ
ఇంకా బాగా కలపండి మేడం, బాగా కలపండి, మనం అన్నం కలిపినట్టు కలపండి బాగా.
బాగా కలుపుతున్నాను చూడండి, అన్నీ మిక్స్ అయిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, మీరు చూడండి.
మేము మేడమ్ మేడం అడిగారు, ఎట్లా మేడం మీ పేర్లు కూడా రాయాలా అంటే, వద్దు మేడం, మేము డైలీ డైలీ మేము కలుస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాము, మాది వద్దు, మీకు ఎవరైతే రెగ్యులర్గా సపోర్ట్ చేస్తూ ఉంటారో, అంటే మీకంటే కనపడకుండా మీకు సపోర్ట్ చేసే వాళ్ళకి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది అని అంటే, సర్లే మేడం వాళ్ళకే ఇద్దాము అని చెప్పి మీ రిలేటివ్స్ కానీ మీ మీ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్కి కాకుండా మిమ్మల్ని సపోర్ట్ చేసే అవుటర్స్కి అయితే మీరు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి అంటే మేడం అలానే ఇచ్చింది. సో ఆ నేమ్స్ మాత్రమే ఇందులో రాసాము. సో ఈరోజు సెకండ్ సాటర్డే అండి, డేట్ వచ్చి ట్వెల్త్. సో తీయాలని ఉంది కానీ టెన్షన్గా ఉంది. సో ఎవరో ఆ లక్కీ పర్సన్ నాకు కూడా తెలియదు. సో ఫీమేల్ కానీ మేల్ కానీ ఎవరు వచ్చినా బెటరే.
వెంటనే ఎవరైతే వచ్చింటారో వాళ్ళ నేమ్స్ కింద మీ అడ్రస్ అయితే గిన మా నా వాట్సాప్కి సెండ్ చేయండి అని అయితే గిన నేను చెప్తున్నానండి. నా వాట్సాప్ నంబర్ తెలియదు కదా మాకి అని చెప్తే గిన నా ఓల్డ్ వీడియోస్లోకి మీరు వెళ్తే గిన నా వాట్సాప్ నంబరు నేను ఖచ్చితంగా ఇచ్చి ఉంటానండి. ఏదో ఒక వీడియోలో, చాలా వీడియోస్లోనే ఇచ్చాను, షార్ట్ వీడియోస్లోనూ ఉన్నాయి, లాంగ్ వీడియోస్లో కూడా ఉన్నాయి నా వాట్సాప్ నంబరు, ఓకేనా? సో మీరైతే గిన షార్ట్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేసి నా వాట్సాప్కి మీ అడ్రస్ అయితే గిన నాకు సెండ్ చేయండి, ఓకేనా? Thank you so much. So dip అయితే తీసేయండి మేడం, తీయండి.
తీయనా మేడం?
సో అన్నీ బాగా కలిపేశారు మీ ముందే, ఓకేనా? సో ఒకటైతే తీశారు, అది అలాగే చేతిలో పెట్టుకోండి, నేను దగ్గరకు వస్తాను. చూపించండి, కెమెరాకు చూపించండి.
ఎవరు వచ్చారు మేడం?
కానుగంటి భానుప్రసాద్ నిజం.
భానుప్రసాద్ నిజం టూ సెవెన్ వన్ సిక్స్ అండి. కానుగంటి భానుప్రసాద్ గారు నిజం two seven one six. So congratulations అండి భానుప్రసాద్ గారు, కంగ్రాచులేషన్స్. మీకు ఎతగిన గిఫ్ట్ ఎతగిన వచ్చేసింది. So congratulations. ఇది వీళ్ళకి వచ్చిందండి గిఫ్ట్ అయితే గిన. సో భాను ప్ర ప్రసాద్ గారు, మీరు అయితే గిన నాకు మీ అడ్రస్ వచ్చేసి నాకు వాట్సాప్ అయితే గిన సెండ్ చేయండి. ఎంత తొందరగా వీలైతే గిన అంత తొందరగా మీరు సెండ్ అయితే చేసేసేయండి, ఓకేనా? Thank you so much అండి. భానుప్రసాద్ గారికి వచ్చిందండి టూ సెవెన్ వన్ సిక్స్, ఓకేనా? సో నా నంబర్ అయితే గిన షార్ట్ వీడియోస్లో ఉంటుంది. సో మీరు అక్కడ వెళ్ళి ఆ నంబర్ అయితే తీసుకొని వాట్సాప్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. బాయ్ గాయ్స్, బాయ్ చెప్పేసేయండి మేడం.
బాయ్ బాయ్ అండి అందరికీ.